ఇంతకుముందు చాలా విషయాల్లో సెల్ఫీ ఛాలెంజ్ అనేది ఉండేది. గత ప్రభుత్వం గత ప్రభుత్వం ఏంటంటే అప్పట్లో ప్రతిపక్షం కూడా ఎక్కడికైనా వెళ్తే అక్కడికి వెళ్ళి ఒక సెల్ఫీ తీసి పెట్టండి ఇలాగనేవారు. మొన్న కూడా ఏమన్నారు Lokesh గారు, స్త్రీ శక్తి పథకం ప్రారంభమైన తర్వాత మీరు ఫస్ట్ టికెట్ తీసుకొని ఆ టికెట్ చూపించి ఒక సెల్ఫీ పెట్టండి అని చెప్పారు కదా. అయితే ఇప్పుడు ఇలాంటి సెల్ఫీ ఛాలెంజ్ మెడికల్ కాలేజీల విషయంలో Jagan ఎందుకు పెట్టకూడదు? ఇది నెటిజన్లు రేజ్ చేస్తున్న ప్రశ్న. చెప్తున్నారు కదా, నాలుగు కాలేజీలు మెడికల్ కాలేజీలు పూర్తయినాయి, రెండు కాలేజీలు ఒక కాలేజీలో సీట్లు ఇచ్చేసాం, ఆల్రెడీ విద్యార్థులు చదువుకుంటున్నారు. ఇవన్నీ నిన్న కూడా ఆయన ఆమె మాజీ మంత్రి ఎవరు, సత్యసాయి జిల్లాకు సంబంధించిన ఉషశ్రీ చరణ్ ఒక నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజీ దగ్గర తీసుకెళ్ళి ఒక సెల్ఫీ తీసి పెట్టారు ఆమె. ఇప్పుడు ఇలాగా ఆ నాలుగు మెడికల్ కాలేజీలు పూర్తయిన ప్రాంతాల్లో వైసీపీ నాయకులు అందరూ వెళ్ళి కార్యకర్తలు ఎందుకు ఒక సెల్ఫీ ఛాలెంజ్ ఎందుకు పెట్టకూడదు? ఇది ఏదో Jagan మాటకో Jagan చూపించిన ఫోటోలకో ఎందుకు పరిమితం కావాలి? ఇది వైసీపీ కార్యకర్తల నుంచి ఆశిస్తున్నావు అంటూ చాలామంది నెటిజన్లు ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు చాలా పోస్టులు. అంటే ఒక ప్రయత్నాన్ని లేదంటే ఒక విష ప్రచారాన్ని, ఒక తప్పుడు ప్రచారాన్ని తిప్పుకొట్టే ప్రయత్నంలో భాగంగా చాలా వరకు ఈ సోషల్ మీడియా ఒక మంచి వేదిక అవుతుంది. అది ఆధారాలతో నిరూపించాలంటే ఇలాంటి సెల్ఫీ ఛాలెంజ్లు పెట్టాలి. ఎక్కడెక్కడ ప్రభుత్వం గత ప్రభుత్వం మెడికల్ కాలేజీలు నిర్మించిందో, ఏవైతే నిర్మాణ దశలో ఉన్నాయో, ఏవైతే నిర్మాణాలు పూర్తయినాయో, వీళ్ళు చెప్తున్న నాలుగు మెడికల్ కాలేజీ ఎక్కడ అవి ఫోటోలు చూపించేందుకు సెల్ఫీ ఛాలెంజ్లు పెట్టచ్చు కదా, సెల్ఫీ వీడియోలు తీయచ్చు కదా, అవి సోషల్ మీడియాలో వైరల్ చేసుకోవచ్చు కదా. అప్పుడు ప్రజలకి ముందు నిజం తెలియాలి. ప్రభుత్వం అబద్ధాలు చెప్తుందా, కూటమి ప్రభుత్వం Jagan అబద్ధాలు చెప్తున్నారా, Jagan అసత్యాలు చెప్తున్నారా? ఇప్పుడు Jagan మీద చేసిన విమర్శలు ఏంటి? స్వయంగా Chandrababu నాయుడు గారు చేసిన విమర్శలు, ఖాళీ స్థలాలను చూపించి మెడికల్ కాలేజీలు అంటే కుదరదు అన్నారు. అలాగే దాని మీద హోంమంత్రి అనిత గారు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి మొత్తం చూపించారు, ఎక్కడెక్కడ అసలు ఎక్కడ కాలేజీల్లో ఒక్క కాలేజీ కూడా కట్టలేదని చెప్పారు. దాన్ని వైసీపీ పచ్చి అబద్ధాలు అంటది, లేదు మీరే పచ్చి అబద్ధాలు చెప్తున్నారు అంటున్నారు. ఇలాంటి సమయంలో వాడాల్సింది సెల్ఫీ ఛాలెంజ్ అనేది నెటిజన్లు చెప్తున్నమాట.